ఏమండి?
ఏంటండి?
అందరూ అంటున్నారండి, నిజమేనా?
ఏమంటున్నారమ్మా చెప్పండి.
మరి ఆదోని స్వచ్ఛందంగా బంద్ జరపాలంట.
అవునండి.
ఎందుకు?
ఎందుకేంటమ్మా, ఆదోని పట్టణం జిల్లా కావాల్సిందే. రండి, కదలి రండి, జిల్లాగా ప్రకటించేంత వరకు ఐకమత్యంతో పోరాడదాం, ఆదోని జిల్లా సాధిద్దాం. జేఏసీ అంటే జాయింట్ యాక్షన్ కమిటీ. ఐదు నియోజకవర్గపు ప్రజలందరూ ఏకమత్యమైనారు.
ఐదు నియోజకవర్గపు ప్రజల?
ఆ
ఏ ఊరండి?
ఆదోని, ఆలూరు, మంత్రాలయం, ఎమ్మిగనూరు, పత్తికొండ ఈ ఐదు నియోజకవర్గ ప్రజలందరూ చేరి జేఏసీగా ఏర్పాటు చేసుకున్నారు. జాయింట్ యాక్షన్ కమిటీ వారి ఆధ్వర్యమున డెబ్బై రోజులు అవుతుందమ్మా.
డెబ్బై రోజులు?
ఆ డెబ్బై రోజులుగా ఆ మరి నియోజకవర్గ ప్రజలు జేఏసీగా ఏర్పడి రా రాష్ట్ర రోకోలు, అలాగే పాదయాత్రలు, రిలే నిరాహార దీక్ష.
డెబ్బై రోజులు అవుతుందా?
ఆ రిలే నిరాహార దీక్షలు, బందులు ఇలాంటి ఉద్యమాలు చేస్తున్నప్పటికీ ప్రభుత్వం నుండి <laughs> ఎలాంటి స్పందన రాలేదు. అది మన దురదృష్టకరం.
ఎంత మాట అన్నారండి. ఖచ్చితంగా ఆదోని జిల్లా కావాలండి.
కావాలండి. ఎందుకంటే ఆదోనికి ఒక ప్రత్యేకత ఉందమ్మా.
ఏమేముందండి ప్రత్యేకత?
నూట అరవై నుండి అంటే నూట అరవై సంవత్సరాల నుండి అతి పురాతనమైన మున్సిపల్ ఆఫీసు ఏదైనా ఉంది అంటే ఆదోనిలోనే.
అబ్బో, ఇంకేమున్నాయండి ప్రత్యేకతలు?
అతి పెద్ద వ్యవసాయ market yard, Chennai Mumbai broad gauge line, Guntakal Tungabhadra state highway, వాణిజ్య పరంగా చాలా పేరు ప్రఖ్యాతులు గడించి సెకండ్ బాంబేగా ప్రఖ్యాతిగాంచిన ఆదోని జిల్లాను ప్రకటించాలి. ఐదు నియోజకవర్గాలైన ఆదోని, ఆలూరు, మంత్రాలయం, పత్తికొండ, ఎమ్మిగనూరు నియోజకవర్గాలు వీళ్ళందరూ కలిసి జేఏసీగా ఏర్పడినారు.
తప్పకుండా అండి. శనివారం కదా?
ఆ శనివారం బాగా గుర్తుపెట్టుకోండి. శనివారం మీరు స్వచ్ఛందంగా బంద్ జరపాల. అంగళ్ళు, హోటళ్ళు, మరి విద్యార్థులు, విద్యార్థినీలు, అలాగే టీచర్లు, లాయర్లు, డాక్టర్లు, అలాగే ముఖ్యంగా అన్ని రాజకీయ నాయకులకు అతీతంగా రాజకీయ నాయకులు కూడా మద్దతు తెలుపుతున్నారు.
ఎక్సలెంట్ అండి. ఏమండి, మనకు జిల్లా అయితే ఏమైనా లాభాలు ఉన్నాయా?
ఎందుకు లేదమ్మా, ఆదోని జిల్లాగా ఏర్పడితే విద్య, వైద్య, సాగునీరు, వాణిజ్య, ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి. ఈ ప్రాంతాలన్నీ అభివృద్ధి పడతాయి.
తప్పకుండా ఆదోని జిల్లా సాధిస్తామండి.
అలాగే <laughs> నమస్కారం.
వెళ్ళొస్తాం.